ప్రత్యేక ప్రతిభావంతులను ప్రోత్సహిస్తే అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు: ఎంఈఓ భువనేశ్వరి. ప్రపంచ ప్రత్యేక ప్రతిభావంతుల దినోత్సవం పురస్కరించుకొని శ్రీకాళహస్తి మున్సిపల్ ప్రైమరీ పాఠశాలలో ప్రత్యేక ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక స్పెషాలిటీ సెంటర్ల ద్వారా ప్రత్యేక ప్రతిభావంతులను తీర్చిదిద్ది ఉన్నత చదువుల్లో రాణించేలా శిక్షణ ఇస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారి భువనేశ్వరి తెలిపారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో చదువుల్లో రాణిస్తామని విద్యార్థులు అన్నారు.
అంటే ఆయా ఇదంతా చూసుకోవడానికి మళ్ళీ.
చదువుకోవాలని ఎందుకు ఇలా అనిందంటే, అందరికీ కూడా సమాజంలో అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అందుకు అనుగుణంగా మనం డిసెంబర్ థర్డ్న జరుపుకుంటాం. మీకు ముందే చెప్తున్నాను, పేరెంట్స్ రెండు మూడు సార్లు మీకు చెప్పినా కానీ ఇది కాదు, బిడ్డని తీసుకొని రావాలి స్కూల్కి. మా స్కూల్లోనే ద్వారకీసం అమ్మ ఉంది, అమ్మాయి స్పైనల్ కార్డు. మా సునీత, సునీత పాపను తీసుకో పైకి. ఆ పాప వయసు ఎంత? ఆ అమ్మాయికి గ్రోతింగ్ లేదు, అందువల్ల అమ్మాయి కానీ ఐక్యూ లెవెల్స్ అంతా బాగుంది, ఐక్యూ లెవెల్స్ బాగుంది, అన్నింటిలోనే ఫస్ట్ ఉంటుంది, నీట్గా వస్తుంది స్కూల్కి. ఐడి కార్డు అవడం వల్ల అందుకని ఎన్ఎంఎంఎస్ అనే టాలెంట్ ఎగ్జామ్ కూడా అమ్మాయి రాస్తున్నారు. నేను ఈ నెల ఎనిమిదో తేదీ రాయిస్తున్నాను, హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేశాను. అంతేకాకుండా మా పాఠశాలలో వినాలి, అది కూడా అది కూడా ప్రాబ్లం ఉంది. అది కూడా ఫస్ట్ ఇయర్ అన్ని కంప్లీట్ మేడం, అమ్మాయి అన్ని సబ్జెక్టులో కంప్లీట్. ఆ విధంగా రిజర్వేషన్స్ ఉండడం వల్ల ట్వంటీ మార్క్స్ కి టెన్ మామూలుగా కలిసిపోయారు, అందరి పిల్లలతో పాటు కలిసిపోయారు. సో ఆ అమ్మాయి కూడా ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు ఏమంటే ముందు మీరు మేనరికాలు చేసుకోకుండా ఉండండి, డ్రగ్స్ అడిక్ట్ కాకుండా ఉండండి, ఆల్కహాల్, డ్రగ్స్, పాన్ పరాగు. ఇంకోటి ఏమంటే ప్రతి లెవెల్లో నెల తొమ్మిదో నెల బిడ్డ పుట్టిన తర్వాత అనుకోవచ్చు, ఒక గ్లాస్ కింద వేసినా ఈ పాపకు బాగుంది అని ఇవన్నీ కూడా కనుక్కొని పెట్టారు. మనము ప్రపంచ జనాభాలో చూసుకున్నామంటే పదహారు శాతం మంది పిల్లలు వీళ్ళు ఉన్నారు. పదహారు శాతం మంది ఇలా వైకల్యంతో ఉండే పిల్లలు ఉన్నారు. ఇంకో విషయం ఏమంటే అందరికంటే కూడా చేస్తుంది. మీరు మయూరి సినిమా కానీ చూసారంటే దాని హీరోయిన్ సుధా చౌదరి, ఆమె ఒక కాలు లేదు కానీ డ్యాన్స్ బాగా చేస్తుంది ఆ అమ్మాయి. ప్రాంతం పంట ఒక ఐఏఎస్ ఆఫీసర్ తిరువనంతపురంలో కేరళలో వర్క్ చేస్తారు. కాబట్టి ఇట్లా చాలా విధంగా డెవలప్ కావాలి అంటే మన పిల్లలందరూ కూడా స్కూల్కి వచ్చిన తర్వాత పేరెంట్స్ ఏం చేస్తారు? వద్దు మేడం, వద్దు, పెళ్లి కాదు మేడం, ఈ బాబు పెళ్లి కాదు మేడం, వద్దు మేడం.
అలాగే నేను వచ్చిన కొత్తలో నైన్ పాయింట్ ఫైవ్ ఈ పాప రమ్య ఇద్దరు అంటే కొంచెం వాళ్ళు కూడా బాగా మేము వచ్చే కొద్దిగా బాగా యాక్టివ్గా తిన్నారా లేదా అని వాడు ఎవరు మేడం అసలు.
శుభాశీస్సులు.
మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రతిభావంతుల దినోత్సవం డిసెంబర్ మూడో తారీఖు జరుపుకుంటూ ఉంటాం. పేరెంట్స్ మన బిడ్డ ఎలా అయిపోయింది అనేసి ప్రతినిత్యము కుంగిపోవడం అనేటటువంటి కాకుండా వాళ్ళకి యంగ్స్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా దీనికి ప్రత్యేక శ్రద్ధ.
బాగా నిల్చో నువ్వు.
బాగా నడుస్తుందా ఆవిడ?
ఆ, దొంగ మేడం వీడు. కాళహస్తి మొత్తం తిరిగేస్తాడు. ఆ, లే, తీసుకో.
నాన్న ఇట్రా.
ఒక వారంగా ఉండండి ఫోటోకి. ఆ, అట్టే ఉండండి, అట్టే ఉండండి.
అటు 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 నాన్న.
పట్టుకో, పట్టుకో, పట్టుకో. ముంగట వస్తే పోతాడు.
వెరీ గుడ్, బాగా పోజిస్తుంది, బాగా పోజిస్తుంది.
ఈ టూ. నా పేరు మోహిత. నేను మందిరం బాగా చదివిస్తుంది. మా మా వలస మేడం బాగా చూసుకుంటారు. మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటారు. అందరినీ బాగా చూసుకుంటారు.
మ్యాథ్స్ ఎన్ని వచ్చినాయి మార్కులు?
Forty three.
Thirty three వచ్చినాయి. అవును, రేపు ఎన్ని?
N M M S exam Sunday exam.
ఎలా రాస్తారు?
బాగా.
ఈరోజు డిసెంబర్ మూడో తేదీన ప్రపంచ ఆ, ప్రతిభావంతుల దినోత్సవం జరుపుకుంటున్నారు. ప్రతిభావంతులు అంటే ప్రత్యేక ప్రతిభావంతులు వీళ్ళు. దీన్ని మళ్ళా ఐడిపిడి ప్రోగ్రామ్ గా మార్చారు. అంటే person international person with disability అంటే ఎవరైతే ఇరవై ఒక్క రకాల డిజబిలిటీతో ఇబ్బంది పడుతుంటారో పిల్లలు, వాళ్ళని ఐడెంటిఫై చేసి భవిత స్కూల్ అనే చోట చేర్చి వాళ్ళకి అక్కడ ఇద్దరు టీచర్ని నియమించి ఈ ఇరవై ఒక్క డిజబిలిటీ ఉన్నటువంటి పిల్లల్ని గుర్తించి ఆ ప్రత్యేక ప్రతిభావంతులకి అందరికి కూడా ప్రత్యేకమైన క్లాసెస్ జరిపి వాళ్ళని మళ్ళీ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంటే మిగతా పిల్లలతో పాటు ఆ ప్రతి స్కూల్లో కూడా అంటే ఎన్రోల్ చేసిన తర్వాత వాళ్ళకు ఒక ప్రత్యేకమైన స్కూల్లో నియమించి వాళ్ళని వాళ్ళు బాగా కొంత ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత మిగిలిన పిల్లలతో పాటు ఆయా స్కూల్లో జాయిన్ అయ్యి అక్కడ టెన్త్ క్లాస్ కూడా రాసి మంచి మార్కులు పాస్ అయినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇంటర్మీడియట్, డిగ్రీ కూడా చదువుతున్నారు. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా పేరెంట్స్ ని మెచ్చుకోవాలి. కాళహస్తి మండలంలో ఆ ప్రత్యేక ప్రతిభావంతుల పిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్ ముఖ్యంగా చాలా శ్రద్ధతో వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ వాళ్ళు ఉన్నంతసేపు ఉండి బాగా కేర్ తీసుకొని ఇక్కడ ఫిజియోథెరపీ కావచ్చు, కేరింగ్ కావచ్చు, ఇక్కడ చెప్పేటువంటి ఎక్సర్సైజులు కావచ్చు, క్లాసెస్ కావచ్చు, అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ గా ఇంప్రూవ్మెంట్ వచ్చేదానికోసం మళ్ళీ ఇంట్లో ప్రత్యేకంగా వాళ్ళు టైం కేటాయించుకొని శ్రద్ధ పెట్టి వాటినంతా ప్రాక్టీస్ చేయించడం వల్ల ప్రతి పిల్లలు కూడా ఇప్పుడు చాలా మంది పిల్లలు ఇక్కడ ఇంప్రూవ్మెంట్ అయ్యారు. అలాగే మిగతా పిల్లలు కూడా ఇంప్రూవ్ అవ్వాలి. మండలంలో ఎక్కడన్నా ఇటువంటి పిల్లలు ఉంటే కూడా గుర్తించి ఆ పాత్రికేయులు కూడా దీనిలో సహకరించి ఎక్కడన్నా పిల్లలు అలాంటి వాళ్ళు ఉంటే భవితా సెంటర్ అనేది ఉంది. ఈ విధంగా డిజబిలిటీ ఉన్న పిల్లలు అక్కడ చేరితే అక్కడ ఇద్దరు టీచర్లు ఉంటారు, ఒక ఆయమ్మ ఉంటారు. మిమ్మల్ని గుర్తించి వాళ్ళ ఇంప్రూవ్మెంట్ అనేది మీ పిల్లలు తీసుకొస్తారని చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి ఇక్కడ చేర్చి వాళ్ళకి వాళ్ళు కూడా మిగతా పిల్లలతో సమానంగా ఇంప్రూవ్ అవ్వడానికి మీ వంతు సహకారం కూడా అందిస్తారని ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. Thank you అన్నగారు.